ప్రజా తెలంగాణ న్యూస్ కి స్వాగతం. నేను మీ సతీష్. బాగంబర్పేట్ భరత్ నగర్ కమ్యూనిటీ హాల్లో వీరన్న నాయక్ ఆధ్వర్యంలో సంత్ సేవాలాల్ మహారాజ్ జయంతి ఉత్సవాలను పెద్ద ఎత్తున నిర్వహించారు. ఈ వేడుకలో ఖైరతాబాద్ జిల్లా కాంగ్రెస్ పార్టీ మహిళా విభాగం అధ్యక్షురాలు శంబుల ఉషాశ్రీ శ్రీకాంత్ గౌడ్, టీపీసీసీ కార్యదర్శి శంబుల శ్రీకాంత్ గౌడ్, కాంగ్రెస్ నాయకుడు రామ్మోహన్ తదితరులు పాల్గొని సంత్ సేవాలాల్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ సంత్ సేవాలాల్ మహారాజ్ జయంతి వేడుకలను ఘనంగా జరుపుకోవడం సంతోషకరమన్నారు. సంత్ సేవాలాల్ జయంతి సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం సెలవు దినంగా ప్రకటించడం హర్షణీయమన్నారు.
దామ్మా చెల్లె, దా. కల్పన. దా కల్పన కదమ్మా.
జై సేవాలాల్, యాడిన్ బాపున్ రామ్ రామ్. ఈరోజు అంబ బాగంబర్పేట డివిజన్లోని భరత్నగర్ కమిటీ హాల్లో శ్రీ సేవాగా సంత్ సేవాలాల్ మహారాజ్ గారి రెండు వందల ఎనభై ఐదవ జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ బంజారా సంఘం స్టేట్ ఎస్టీ సెక్రటరీ అయిన వీరన్న నాయక్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించినందుకు మేము ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి వచ్చాము. మాకెంతో సంతోషంగా ఉంది. ఇలాంటి జయంతి ఉత్సవాల్లో పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది. అయితే ఈ రోజు ఈయన మహారాజు సంత్ సేవాలాల్ మహారాజ్ గారు కర్ణాటకలో పుట్టి పెరిగినారు. బంజారాల గురించి, అణగారిన వర్గాలైన బంజారాలు దళితులని వారికి ఎక్కడ కూడా న్యాయం జరగడం లేదనేసి ఆనాడు కర్ణాటకలో పుట్టి పెరిగిన తర్వాత వాళ్ళ గురించి ఎంతో కృషి చేశాడు. ఆ నిజాం ప్రభుత్వ పాలనలో ఇక్కడ బంజారాహిల్స్ లో ఉండే బంజారా సంఘం వాళ్ళందరూ కూడా నిజాం ప్రభుత్వ నిరంకుశత్వానికి బలైపోయి అందరు కూడా విచ్ఛిన్నమై రాష్ట్రం దేశం నలుమూలలా తండాలుగా విడిపోయి దేశం నలుమూలలా అడవులలో జీవిస్తూ ఉన్నారు. ఈనాటికి వాళ్ళకి గుర్తింపు లేదని తెలుస్తుంది. కాబట్టి వారి ఈ బంజారా సంఘం యొక్క కృషికి ఈయన ఎంత సేవాలాల్ గారు ఎంతో కృషి చేశారు.
వీళ్ళందరూ కూడా బంజారా తండాలుగా విడిపోయిన వారందరూ కూడా ఇప్పటికీ జన జీవన స్రవంతిలో కలిసిపోయి ఇప్పటికీ వారికి ఉన్న ఎస్టీ ఎస్సీ మైనార్టీ వాళ్ళకు ఉన్న పథకాలను సద్వినియోగం చేసుకుంటూ ముఖ్యంగా విద్యావంతులు కావాలని కోరుకుంటున్నాను. వారికి చదువు లేదు కాబట్టి వాళ్ళకి ఇలాంటి విషయాలన్నీ కూడా తెలియదు. కాబట్టి వారందరూ కూడా ఈ విషయాలను గ్రహించి ఆ చదువుకొని విద్యావంతులయ్యి వారికి ఉన్న అవకాశాలన్నీ అందిపుచ్చుకుంటూ వాళ్ళు కూడా ఆ అధిక అధికారికంగా కానీ ఉన్నత శిఖరాలకి ఎదగాలని కోరుకుంటున్నాను. అలాగే మా కాంగ్రెస్ పార్టీ ఎల్లప్పుడూ కూడా మా ఎస్సీ బీసీ ఎస్టీ మైనార్టీ అన్ని వర్గాలకు కూడా సమన్యాయం చేకూరుస్తూ వస్తుంది. ఇలాంటి అణగారిన వర్గాల దళితులకు కూడా మా ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఎన్నో పథకాలను ఎన్నో అవకాశాలను వాళ్ళకి ఇస్తూ వస్తున్నారు. అలాగే వాటన్నిటిని కూడా వీరందరూ కూడా అందిపుచ్చుకొని వాళ్ళు సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఈ రోజుని సెలవు దినంగా కూడా ప్రకటించినందుకు మాకెంతో సంతోషంగా ఉంది. కాంగ్రెస్ పార్టీ కూడా ఎల్లప్పుడూ దళితుల పక్షపాతి అని తెలియజేయడానికి ఇది ఒక నిదర్శనంగా చెప్పవచ్చు. అలాగే మా అంబర్పేట నియోజకవర్గంలో వి హనుమంతరావు గారు మరియు కంటెస్టెడ్ ఎమ్మెల్యే రోహిన్ రెడ్డి గారు, ఇన్ఛార్జ్ అయిన రోహిన్ రెడ్డి గారు కూడా ఈ రోజు ఈ వేడుకలకు హాజరు కావాల్సి ఉండే వేరే కారణాల వల్ల రాలేకపోయారు. వాళ్ళ ఆశీర్వాదంతో ఈ ఈ వేడుకలు ఘనంగా నిర్వహించుకుంటున్నారు ఇక్కడ. అలాగే రాబోయే కాలంలో కూడా ఈ మా కాంగ్రెస్ పార్టీ కూడా ఇక్కడ దళితులకు అన్ని వర్గాల వారికి కూడా ఎప్పుడు చేయూతనిస్తుందని, కృషి చేస్తుందని తెలియజేస్తుంది.
బాగంబర్పేట్ డివిజన్లోని భరత్ నగర్ కమిటీ హాల్లో రెండు వందల ఎనభై రెండు వందల ఎనభై ఐదవ రెండు వందల ఎనభై ఐదవ సేవాలాల్ మహారాజ్ గారి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నారు. మా తమ్ముడు వీరయ్య నాయక్ ఆధ్వర్యంలో చాలా ఘనంగా నిర్వహిస్తున్నారు ఇక్కడ. ఈ కార్యక్రమానికి మా పెద్దలు వి హనుమంతరావు గారు, రోహిన్ రెడ్డి గారు వచ్చేది ఉండే, వాళ్ళకు వేరే పని నుండి రాలేకపోయారు. మా ముఖ్యమంత్రి గారు రేవంత్ రేవంత్ అన్న ఇంతకుముందు ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా కా కాలే ఇవన్నీ ప్రోగ్రామ్స్. రేవంత్ అన్న వచ్చినాక వాళ్ళ హాలిడే ప్రకటించారు. వీళ్ళందరికీ వెన్నుదన్నుగా ఉన్నారు. అలాగే ముందు ముందు ఇలాగే మా గవర్నమెంట్ వీళ్ళందరి వీళ్ళకు సపోర్టింగ్గా ఉంటుందని మేము అనుకుంటున్నాము. అదేవిధంగా సేవాలాల్ మహారాజ్ గారు ఎలాంటి మంచి పనులు చేశారో ఆయన ఆశయాలని ఇప్పటి యువత, గిరిజనుల గిరిజనులందరూ కూడా ఆయన ఆశయాలను నెరవేరుస్తూ ముందుకెళుతూ ఆయన పేరును ప్రతిష్టలు ఇంకా పైకి తీసుకెళ్లాలని నేను వీళ్ళందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
జై సేవాలాల్. ఈరోజు రెండు వందల ఎనభై ఐదో జై సేవాలాల్ కార్యక్రమంకి వీర్ నాయక్ గారు, అంబర్పేట జనరల్ సెక్రటరీ, మమ్మల్ని ఇక్కడ రావణని పిలిచారు. ఇక్కడ ఈ కార్యక్రమంకి మా వి పెద్దలైన వి హనుమంతరావు గారు, రోహిత్ రెడ్డి గారు కూడా రావాల్సింది ఈ కార్యక్రమం. ఈ రెండు వందల ఎనభై ఐదు కార్యక్రమం ఈరోజు గవర్నమెంట్ కూడా రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఫస్ట్ టైం ఇది సెలవు ప్రకటించడం. ఇదే మొదటిసారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇది మొదటిసారి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఫస్ట్ టైం ఈ వేడుకలు చేయడం, ఇంత ఘనంగా జరగడం ఇదే ఫస్ట్ టైం. పదేండ్ల నుంచి బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉంది కానీ ఇలాంటి కార్యక్రమం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైన్ ఇలా ఇలాంటి వెనుకబడిన కమ్యూనిటీలని ఈ ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ఎప్పుడు చూడలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫస్ట్ టైం సేవాలాల్ వారికి గవర్నమెంట్ హాలిడే కూడా ప్ర ప్రతి ఒక్క గవర్నమెంట్ ఆఫీస్ కూడా ఈరోజు హాలిడే డిక్లేర్ కూడా చేశారు. రేవంత్ రెడ్డి గారు ఉన్న ఈ ప్రభుత్వంలో ఈ సేవాలాల్ కార్యక్రమం అనేది చాలా ఈ మై ఈ మన బంజారా నాయక్ ఈ కమిటీ వాళ్ళు అందరూ భారీ స్థాయిలో అందరూ ఈ ఉత్సవాన్ని చాలా పెద్ద ఎత్తున అందరూ ప్రతి ఒక్కరూ చాలా ఘనంగా జరుపుకుంటున్నారు.
నువ్వు రా. రామనుడు.
జై సేవాలాల్, జై జై సేవాలాల్. ఈరోజు పదిహేను రెండు ఇరవై ఇరవై నాలుగు నాడు మా బంజారా సేవాలాల్ మహారాజ్ జయంతికి అందరికీ రావడానికి కృషి చేశారు. అదేవిధంగా అంబర్పేటలో మా గురువు అయిన వి హనుమంతరావు గారు, కంటెస్టెడ్ ఎమ్మెల్యే రోహిత్ రెడ్డి గారు, మరి అదే అదేవిధంగా కంటెస్టెడ్ కార్పొరేటర్ శంబుల శ్రీకాంత్ గౌడ్ గారు, వాళ్ళందరూ కూడా ఈరోజు మా బంజారా వాళ్ళకు ప్రోత్సహించడం జరిగింది. ఈరోజు ప్రభుత్వం తరఫున నుంచి మాకు సెలవు దినం కూడా ప్రకటించడం జరిగింది. కానీ అది ప్రభావ ప్రభావితం కాకుండా పబ్లిక్గా కూడా ప్రకటించాలని కూడా మేము కోరుకుంటున్నాము. అదేవిధంగా మా గిరిజనులకు ఇక్కడ ఏదైనా బంజారా కమ్యూనిటీ హాల్ నిర్వహించ నిర్వహించాల్సిందిగా నేను కూడా ఇది హనుమంతరావు గారిని కూడా కోరుకొని వాళ్ళ ద్వారా రోహిత్ రెడ్డి రోహిత్ రెడ్డి కంటెస్ట్ ఎమ్మెల్యే ద్వారా కూడా వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళడం కూడా జరుగుతుంది. అదేవిధంగా వాళ్ళు కూడా మా బంజారా వాళ్ళకు చాలా ప్రోత్సహించి ఈరోజు మా బంజారా బంజారా ఏది పండుగకు రావడానికి కూడా వాళ్ళు కృషి చేసి ముందుకు రావడం కూడా జరిగింది. కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ప్రభుత్వం ఇచ్చినందుకు కూడా ఈరోజు సెలవు దినం ఇచ్చినందుకు కూడా చాలా ధన్యవాదాలు, సంతోషిస్తున్నాను.